రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ గుజరాత్ దగ్గర ఉన్నామండి. ఒకసారి అయితే లొకేషన్ అడుగుదాం. తమ్ముడు నమస్తే, ఒక్కసారి మీ పేరు, మనం ఇక్కడ ఎక్కడున్నాం ప్రజెంట్ ఒకసారి చెప్పరా రైతులకి?
అన్న. మనం ప్రస్తుతం ఇది గుజరాత్లో ఉన్నామన్న.
ఓకే ఓకే ఓకే
ఇది జూనాగఢ్ దగ్గరికి, జూనాగఢ్ జంగల్ ఇది. ఇది 20 లీటర్స్ milk కెపాసిటీ మనం ఇది తీసుకున్నాం. ఇది గేదె నెంబర్ 1.
ఓకే.
ఇది అయితే మనకి 18 లీటర్స్ కన్ఫర్మ్, మనం కన్ఫర్మ్ మన దగ్గర షెడ్లో 18 లీటర్స్ చూసి తీసుకెళ్ళవచ్చు.
ఇదైతే ఓకే 20 లీటర్.
20 లీటర్స్ గ్యారంటీ ఇద్దాం, 18 లీటర్స్ చూపెట్టిద్దాం మన దగ్గర.
ఓకే, మన ఫామ్ అడ్రస్ ఒకసారి రైతులకు మరొకసారి చెప్పరా?
మన ఫామ్ సంగారెడ్డి దగ్గర రుద్రారం విలేజ్. రుద్రారానికి మన షెడ్కి వస్తాయి. ఇప్పుడు ఒక 7 డేస్లో వస్తాయి.
ఓకే
రేపైన లోడింగ్ అయితే వెహికల్ 5 డేస్లో ఇంటికి వస్తాయి.
ఓకే,
ఒక 1 వీక్లో మన hyderabad కి వస్తాయి అన్న.
వస్తాయి. ఓకే, ఇప్పుడైతే ఇది ఇప్పుడు జున్ను
ఇది మనకి hyderabad వచ్చేలోపు మనకి 2,40,000 పడుతుంది అన్న.
2,40,000. ఇప్పుడు జున్ను పాలు కూడా చూపించింది వీడియో కూడా నేనైతే దీని తర్వాత వేయడం జరుగుతుంది.
ఇది నిన్న నైట్ ఏంది మేల్ కాఫ్ దింది.
నైట్ మేల్ కాఫ్ ఉంది, ఇక్కడ చూసుకోవచ్చు. దూడ కూడా ఉంది, male calf. Night delivery అయిందని చెప్తారు. మేల్ కాఫ్ ఉంది.
మేము మీరు దీని అడ్డర్ గిట్ట చూసుకోవచ్చు, అడ్డర్ గిట్ట చూసుకోవచ్చు, తీసి మాత్రం గ్యాప్ గిట్ట చూడవచ్చు.
అంటే పాలు తీసారు ఇప్పుడు. పాలు తీసిన తర్వాత
ఇట్లా
గ్యాప్స్, టీట్స్ మధ్యలో గ్యాప్స్ కూడా చూసుకోండి మీరు. అన్నీ కూడా జాగ్రత్త, మీరు కూడా స్వయంగా పాలు పిండుకున్న తర్వాతనే చూసుకోండి. హైట్ కూడా చూసుకోవచ్చు తమ్ముడు దాదాపు అంత హైట్ ఉంది. చూసుకోవచ్చు, దాదాపు అంత హైట్ ఉంది. మంచి గేదె అండి, జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేయండి. అట్లాగే తమ్ముడు పాలు తీసేది కూడా వీడియో అయితే పెడుతున్నాను. ఇంకేమని చెప్తావు రైతులకి?
దీనికైతే దారాలు గీరాలు అన్నీ నేను నా సొంతంగా నేను చూసి తీసుకున్నా. 20 litre capacity, 20 litres confirm guarantee ఇద్దాం మనం.
కాంటాక్ట్ నెంబర్ ఏమని చెప్తావు?
8074348578.
ఓకే, ఈ నెంబర్కి కాల్ చేస్తే తమ్ముడు అయితే మిగతా డీటెయిల్స్ చెప్తాడు. మిగతా కూడా లోడ్ ఎక్కించేది కూడా చెప్పడం జరుగుతుంది. ఎట్లున్నాయి దారులు? ఎంత పడ్డది గేదె ఇది?
ఇది మనకి మొత్తం hyderabad వచ్చేలోపు 240 పడుతుంది అన్న.
240 పడుతుంది.
10-10 litres guarantee.
Okay, ఎప్పుడు డెలివరీ అయింది అది? నిన్న డెలివరీ అయిందా ఈరోజా?
నిన్న
నైట్ డెలివరీ అయిందా? అయితే ఫైనల్ అయింది ఇప్పుడు తమ్ముడు, ఫైనల్ అయిపోయింది. ఇది hyderabad కి వస్తుంది.
ఫైనల్ అయిపోయింది. ఇది hyderabad కి వస్తుంది.
ఓకే, చూసుకోవచ్చు. తమ్ముడు అయితే కొనుగోలు చేశాడు ఇది. మొత్తం ఎన్ని వస్తున్నాయి గాడిలా?
మొత్తం మనకి 9 వస్తాయి అన్న.
9 వస్తున్నాయి. ఓకే,
હું ભાઈ 2 મહિના તો બજારમાં નથી ગયો કોઈ નહીં. કોઈ એમ ન કે ભાઈ ભેંનું પૂછવું આવ્યો તેની.
9 వస్తున్నాయి అంటే హెవీ సైజ్ buffalo అండి ఇది. మొత్తం అయితే వాళ్ళు చెప్పడం అయితే నిన్ననే డెలివరీ అయింది. 10-10 లీటర్లు అయితే పాల గ్యారెంటీ అని చెప్పారు. చూసుకోవాలి ఇప్పుడు మనం అయితే. ఎక్కడైనా మనం ఫామ్లో చూసుకున్న తర్వాతనే తీసుకోవాలండి ఎక్కడైనా కూడా. ఇప్పుడు hyderabad మనకి ఇక్కడ రుద్రారం కదా, రుద్రారం ఫామ్కి వస్తుంది. మీరు అక్కడ స్వయంగా పాలు చేతులతో పిండుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకొని తీసుకోవచ్చు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. ఇక్కడైతే 240 అయితే చెప్తున్నాడు తమ్ముడు.
10-10 లీటర్స్ గ్యారంటీ ఇద్దాం అది.
గ్యారంటీ ఇస్తారా? ఓకే,
గ్యారంటీ పాలు చూపెట్టిద్దాం అవసరం అయితే.
పాలు చూపించు. ఓకే, పాలు చూపించి ఇస్తామని చెప్తున్నా. దీని హైట్ సైజ్ చూసుకోవచ్చు, హెవీ సైజు, హై మిల్కర్ అని చెప్పారు. ఇది ఎన్నో అయితే ఉంటుంది తమ్ముడు అందాదా?
ఇది మనకి థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
థర్డ్ లాక్టేషన్, మూడో ఈతలో ఉందని చెప్తున్నారు. రైతు కూడా అక్కడనే ఉన్నాడు. రైతుని చూపించాలా తమ్ముడు?
చూపెట్టన్నా.
ఇక్కడ రైతు ఉన్నాడు. ఇక్కడ రైతు ఈ ఫామ్ రైతు దగ్గర తీసుకున్నాడు. ఇప్పుడు రైతు దగ్గరే తీసుకున్నాడు. ఇది కూడా కొనుగోలు అయింది. రెండైతే బేరం మాట్లాడారు. వీళ్ళ ఫామ్లో వచ్చేసి ఇంకా buffalo చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తం కూడా గుజరాత్లో ఉన్నాం, అమ్రేలి దగ్గర ప్రజెంట్ అయితే. మొత్తం కూడా పాలు అయితే చూసుకోవచ్చు. అది అందాజ ఎన్ని లీటర్ల బకెట్ ఉంటుంది?
అన్న 7 లీటర్లు అది.
10 లీటర్లు ఉంటుందా బకెట్? 8 7 లీటర్ల 7 లీటర్ల బకెట్ ఉంటుంది అది.
ఈ జున్ను పాలు కదా అన్న, జున్ను పాలు ఎక్కువ ఉన్నది. పాలు అయితే 10-10 లీటర్ మన డైరీలో ఒకటి ఇద్దాం.
મેં વળી મુકાન ખાવા પડ્યું ને, મેં કીધું
ఓకే, అంటే దారాలు గిట్ల అంతా మంచిగానే ఉన్నాయా? రొమ్ములు గిట్ల నాలుగు దారాలు సమానంగా వస్తున్నాయా?
అంతా ఓకే. 4 దారాలు సమానం.
చూసుకోవచ్చు, దారాలు కూడా నీట్గా ఉన్నాయి.
તો વળે જાવ
నాలుగు రొమ్ములు కూడా చూసుకోండి. మీరు కూడా స్వయంగా ఇట్లా తమ్ముడు చేసినట్టు మీరు కూడా వీళ్ళ ఫామ్కు రాగానే అట్లనే చూసుకోండి, అక్కడనే మాట్లాడుకుని అక్కడనే లోడ్ ఎక్కించుకోవచ్చు.
રમ રમાવી
ఇప్పుడైతే లోడ్ కూడా స్టార్ట్ అయ్యేది కూడా నేను వీడియో పెడతాను.
దేఖో ఇక్కడ నికాలో
ఓకే, మొత్తం అయితే చూసుకున్నాడు.
निकाल लो पूरा, और निकालो और निकालो और निकालो, काम हो जावे।
పూరా నికాలనా.
कम नहीं हाथ गर्मी
થોડુંક નીકળ્યો ભૈયા.
बाल्टी भर लो।
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. పాలు అయితే దారాలు చూసుకోండి.
પડે
రెండు అయినాయి ఈరోజు. ఎన్ని కొన్నారు?
రెండు అయినాయి అన్న.
రెండు అయినాయి. ఓకే, ఈరోజు అయితే రెండు కొనుగోలు చేశారు. ఒక 6 అయితే మొత్తం 8 కానీ 9 కానీ లోడ్ ఎక్కిస్తారు. లోడ్ అయితే స్టార్ట్ అయ్యేటప్పుడు కూడా నేను వీడియో చేస్తాను.
ભગાની ગોળે પર ભગો દો હવે થઈ ગઈ જરાક ભીની ધાર આવે એ શોધીને આગળ સુધી ઉકા મહેનત કરે ગ્રાહક
ఇప్పుడైతే జున్నుపాలే, ఇవన్నీ కూడా జున్నుపాలే. ఈ గేదె సైజ్ చూసుకోవచ్చు మీరు, మొత్తం కూడా హెవీ సైజ్ అండి. మొత్తం అయితే రోజు మీద వచ్చేసి 20 లీటర్ల పాలని రైతు చెప్పాడు. రైతు దగ్గర కొనుగోలు చేసాం. ఇక్కడ ఎవరు కూడా మధ్యలో ధరలు ఎవరు లేరు.
દોસો
సైజు మూడో ఈత అని చెప్పాడు రైతు.
ઓલા ધીરુભાઈ ભાઈ નું મુશી વાળાનું
మనకు hyderabad చేరడానికి అయితే 240 అవుతుందని చెప్పాడు.
આ એનું છે. આ તો કેટલા મહિનાનો દોષ?
మొత్తం కూడా అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. దూడ అయితే మేల్ కాఫ్ ఉందండి, కింద దూడ చూసుకోవచ్చు.
તું આ
నైట్ డెలివరీ అయింది, మేల్ కాఫ్ ఉందని చెప్పారు. ఇంకా వీడియోస్ అయితే వస్తుంటాయి, ఒకసారి అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
దీని పొదుగు చూడు నా లోపల పొదుగు బరే గట్టి పొదుగుది. దీని టిచ్ మధ్యలో ఇక్కడ గ్యాప్ చూడండి చూడండి.
ఓకే, నాలుగిటి మధ్యలో గ్యాప్ కూడా మంచిగా ఉంది.
దారా చూడండి.
ఓకే
ઠીક હે.
ఓకే, అట్లా రావాలి దారాలు. ఇది కూడా మనకి నైట్ డెలివరీ అయింది, జున్ను పాలు మీదనే ఉంది.
నైట్ డెలివరీ అయింది, జున్ను వాళ్ళ మీద ఉంది.
ఓకే, దీని దారాలు కూడా చూసుకోవచ్చు.
ఇది ఫిమేల్ కాఫ్ ఉందా?
ఇది ఫీమేల్ కాల్ఫ్ అన్న.
ఫీమేల్ కాఫ్, ఓకే. ఆడదోడ ఉంది దీని కింద. ఈ రెండు గేదెలు అయితే ఇప్పుడే కొనుగోలు చేశారండి. మొత్తం కూడా లోడ్ అయితే రుద్రారంకి వస్తుంది సంగారెడ్డి దగ్గరికి. చూసుకోవచ్చు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేస్తే తమ్ముడు అయితే డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది.
ఇది కూడా 14 litres capacity, 12 litres guarantee ఇద్దాం మనం,
ఓకే, 14 లీటర్ల కెపాసిటీ, 12 లీటర్ అయితే గ్యారంటీ రైతుకి.
గ్యారంటీ ఇద్దాం,
ఓకే, మన ఫామ్ దగ్గర పిండి చూసుకున్న తర్వాతనే మాట్లాడుకోవచ్చుగా.
తీసుకెళ్ళదు.
ఓకే, ఫామ్ దగ్గర అయితే పిండి చూసుకున్న తర్వాత మీరే స్వయంగా ఇట్లా తమ్ముడు ఎట్లా చెక్ చేసుకున్నారో అట్లా చెక్ చేసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేసి తీసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఎట్లున్నాయి దీని ధరలు?
దీని దారాలు మంచిగా ఉన్నాయి అన్న. దీని దారాలు మన దగ్గర ఏమంటారు, ఆంధ్రాలో అయితే ఆడవాళ్ళు కూడా వింటారు ఇవి, ఇక్కడ గుజరాత్లో ఆడవాళ్ళు వింటారన్న.
ఓకే
చిన్న పిల్లలు ఏదో కొత్తగా డైరీ స్టార్ట్ చేసిన వాళ్ళు దీని దారాలు ఇట్లా ఇస్తుంటే 10 బార్లు కూడా వింటారన్న.
ఓకే
ఇప్పుడు ఈ గేదె గిట్ట, ఈ పెద్ద గేదె హైట్ గిట్ట చూడండి.
ఓకే.
ఈ పెద్ద గేదె అయితే 20 లీటర్స్ గ్యారంటీ ఇద్దాం మనం. 20 లీటర్స్ మన దగ్గర 18 లీటర్స్ చూసి తీసుకోవచ్చు hyderabad వచ్చినాక.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.